హెచ్చుగా ఉండటానికి గల కారణం ఏంటంటే, ఆయనకు మనం లోబడక ముందే ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు కదా.
ప్రాణం
ఆయన మనకు మనం ఆయనకి లోబడక మునిపే మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు.
ప్రాణం
మనం ఆయన్ని ఎప్పుడు ఆయనకి లోబడి ఆయన ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తుంటే మన కోసం ప్రాణం పెట్టలా. ఆయన మన కోసం ప్రాణం ఎప్పుడు పెట్టాడంటే, మనం ఆయనకి లోబడకోకుండా మనం ఆయనకి దూరస్థులమైతే, యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఆ ఆరో వచన భాగంలో చెప్పినట్లుగా, మనుషులందరూ గొర్రెల వలె త్రోవ తప్పిపోతిరి, వారిలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు వాడు తొలగెను అని రాయబడింది.
తొలగెను.
కాబట్టి మనము మనకిష్టమైన త్రోవకు మనము మనము తొలగినప్పుడే దేవుడు మనల్ని ప్రేమించాడు.
ప్రేమించు
మనందరి దోషమును ఆయన మీద పెట్టి ఆయన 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 మోసెను అని ఉంది.
వహించాడు.
కాబట్టి యేసు ప్రభు వారు మనము ఆయనకు లోబడక మునిపే మన కోసం ప్రాణం పెట్టాడు. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయన ఆయన వాత్సల్యం ఏ విధంగా ఉందంటే, ఆయనకి ఎంత ఉగ్రమైన కోపం మనం తెప్పించినప్పటికీ ప్రార్థన అనే ఒక ఆయుధం ద్వారాగా ఆయన మనసును మనము మార్చగలం, ఆయన నిర్ణయాన్ని మనం మార్చగలం. మన కుటుంబాల్లో, మన కుటుంబ వ్యవస్థలో, మన యొక్క జీవన విధానంలో, సంఘ వ్యవస్థలో, మన మనుషుల యొక్క జీవన విధానం, లేకపోతే మనుషుల యొక్క కుటుంబ వ్యవస్థలో కానీ తమ జాతి కొరకు నిర్ణయాన్ని మార్చిన, అంటే రాజుల యొక్క నిర్ణయాన్ని మార్చిన ప్రార్థనా వీరులను మనం చూడగలిగాం. కానీ ఇక్కడ ఈ భక్తులైతే దేవుని నిర్ణయాన్నే మార్చేశారు కదా.
మార్చగలిగాడు.
దేవుడు నిర్ణయించినంట, ఏమన్నాడంటే అక్కడ వారికి ఇయ్యాలని ఏదైతే స్వాస్థ్యం అనేది ఉంచానో ఆ స్వాస్థ్యాన్ని వారికి ఇక వారిని తెగుళ్ళు చేత నేను హతము చేసేదను అని అన్నాడు ఆయన.
తెగులు చేత వారిని హతము చేసి
అలాగా అన్నప్పుడు మోషే ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా ఆది నుంచి ఎప్పటి నుంచో వీరిని ఐగుప్తు మొదలుకొని అరణ్యములో అనేక పర్యాయములు వారి యొక్క అపరాధములు క్షమిస్తూ వచ్చావు కదా, ఇంకొకసారి వారిని క్షమించవా, వారిని క్షమించవా అని ప్రార్థన చేశాడు.
క్షమించు.
అందుకని దేవుడు ఏమన్నాడు తెలుసు అక్కడ చక్కని మాట అన్నాడు. అక్కడ చూడండి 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 మంచి ఆ వచ్చిన భాగం చదవండి, ఇరవై వచనం చదవండి. యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించున్నాను.
యెహోవా, నీ మాట నేను క్షమించి ఉన్నాను.
చూసారా, యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించాను.
క్షమించి ఉన్నాను.
నీ కోసం ఒక దైవజనుడు ప్రార్థన చేస్తుంటే, నీ కోసం ఒక యాజకుడు ప్రా ఒక ఒక నీ కోసం ఒక నీ పైన నాయకుడిగా దేవుడు నియమించిన వ్యక్తి నీ కోసం ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థన శక్తి ఏ విధంగా ఉంటుందంటే, దేవుని నిర్ణయాన్ని, దేవుడు దేవుని ఉగ్రత ఏదైతే నీ మీదకి నీవు నీ ఆలోచనను బట్టి, నీ తలంపులను బట్టి, లేకపోతే నీ యొక్క తిరుగుబాటు స్వభావాన్ని బట్టి నీకు రావాల్సిన తెగుళ్ళు ఏదైతే ఉందో ఆ తెగులు నిన్ను ఎన్నంటకోకుండా కాపాడుతూ ఉన్న నీకు కవచంగా ఉన్నది ఏంటంటే నీ పైనున్న నాయకులు నీ కోసం చేసే ప్రార్థన, నీ కుటుంబంలో నీ పితరులు చేసిన ప్రార్థన. కాబట్టి ఈ మధ్యాహ్న సమయంలో, ఈ రాత్రికాల సమయంలో ప్రభు మనతో చెప్తున్నా అంటే, ఈ వాక్యం వినుచున్న మనందరితో చెప్తున్న మాట ఏంటంటే, ఇశ్రాయేలీల సర్వ సమాజము దేవునికి విరోధంగా, దేవునికి వ్యతిరేకంగా జీవించిన ఆ విధానం ఏదైతే ఉందో అలాంటి విధానంలో నీ కుటుంబం ఉంది, అలాంటి విధానంలో నీ స్నేహితులు ఉన్నారు, అలాంటి విధానంలో నీ బంధువులు ఉన్నారు, అలాంటి విధానంలోనే నీకు కావలసిన వారందరూ ఉన్నారు కదా. వారి మీదకి భయంకరమైన విపత్తుకరమైన శాపము, ఉగ్రత, తెగుళ్ళు రాకోకుండా నీవు ఒక పని చేయాల్సింది ఉంది. లేదంటే నువ్వు చూస్తూ ఉంటే, నువ్వు అలాగే చూస్తూ ఉంటే వారి యొక్క ఆ దేవునికి వ్యతిరేకమైన ఆ ఆలోచనలు, తలంపులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నువ్వు చూస్తూ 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 చూస్తూనే ఉంటే వాటి వలన ఒక దినాన వారి మీదకి వచ్చే తెగుళ్ళు మరలా అదే కంటితో నువ్వు చూస్తూ చూడాల్సి వస్తుంది. మరలా అదే ఆ శాపాన్ని వారు మోస్తూ ఉంటే అయ్యో పాపమని బాధపడాల్సి వస్తుంది. అందుకని లోకంలో సామెత ఉంది ఏంటంటే, చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటారని. కాబట్టి మన మీద, మన కుటుంబం మీద, మన బంధువుల మీద, లేదా మన రక్త సంబంధికుల మీద, మన స్నేహితుల మీద ఏదో ఒక విపత్తుకరమైన ఒక తెగులు మన మీదకి రాకమునిపే మనం మెలకుగా ఉండి ప్రార్థన చేయటం ఆశీర్వాదకరం కదా, దీవెనకరం కదా. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీతో చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ మోషే ప్రార్థన చేశాడు. ఇశ్రాయేలీయులు సర్వ సమాజాన్ని దేవుడు వారి వ్యతిరేకమైన భావాన్ని గుర్తించి నాశనం చేయాలి, నిర్మూలన చేయాలనుకున్నప్పుడు మోషే ప్రార్థన చేశాడు, అయ్యా నేటి వరకు ఐగుప్తు నుంచి వారు బయటకు వచ్చింది మొదలుకొని ఈ అరణ్యంలో అనేక మార్లు నీకు వ్యతిరేకంగా జీవించి నీకు తిరుగుబాటు చేసినప్పుడు క్షమించావు కదా, కాబట్టి నీ కృపతో ఒకసారి మరలా ఈ ఒక్కసారి క్షమించవా అని ఆ ఆ ప్రజల కోసం ప్రార్థన చేశాడు. అందుకని అక్కడ మోషేతో దేవుడు మాట ఇస్తున్నాడు. ఏమన్నా అంటే, నీ మాట చప్పున నేను క్షమించి ఉన్నానని.
నీ మాట చొప్పున నేను క్షమించి
ఈరోజు ఈ రాత్రికాల సమయంలో ఈ స్వరం నీకు కనపడితే, ఈ వాక్యం నీకు కనపడితే, ఈ వాక్యం నీ నీ దగ్గరికి వచ్చింది అంటే దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటంటే, నీ కుటుంబంలో నీకు కావలసిన వారు, నీ బంధువులుగా ఉన్నవారు, నీ స్నేహితులుగా ఉన్నవారు ఎవరైనా నీ ప్రార్థన కొరకు వారి శాపాన్ని వారు మొయ్యకోకుండా, వారి యొక్క అపరాధాన్ని లేకపోతే వారి అవిధేయతల నుంచి విడుదల పొందడానికి గొప్ప అవకాశం ఏంటంటే ఈరోజు నువ్వు ప్రార్థన చేయాలా. నువ్వు ప్రార్థన చేస్తే, మోషే ప్రార్థన చేశాడు, ఇశ్రాయేలీయుల యొక్క ఆ యొక్క తిరుగుబాటు స్వభావాన్ని బట్టి దేవుడు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని మార్చేశాడు దేవుడు. ఆ మోషే ఆ ప్రార్థన నిర్ణయాన్ని మార్చేసింది. ఈ రాత్రికాల సమయంలో నీ ప్రార్థన నీ కుటుంబం మీదకి వచ్చే ఆ అకస్మాత్తుగా వచ్చే ఆ తెగులు, అకస్మాత్తుగా వచ్చే ఆ కీడు, అకస్మాత్తుగా వచ్చే అది ఏదైనా నష్టము, ఆ కీడు ఏదైతే ఉందో ఆ కీడు వారిని ఎన్నంటకోకుండా, ఎందుకంటే వారు ఆది నుంచి అపవాది సంబంధులుగా, వారు యెహోవాకు తిరుగుబాటు స్వభావం కలిగి, వారు యెహోవాకు హేయమైన ఆలోచనలు, హేయమైన తలంపులు, హేయమైన మాటలు మాట్లాడుతూ దేవునికి అవమానకరంగా వారు జీవిస్తూ ఉన్నారు కదా. అవన్నీ నీకు తెలుసు కదా. నీకు తెలిసి కూడా వారిని సమర్థిస్తూ ఎంతకాలం ఉంటా? కానీ నీవు వారి యొక్క అవిధేయతను సమర్థిస్తే అవిధేయతను సమర్థిస్తే ఒకరోజు వారి మీదకి తెగులు వచ్చినప్పుడు నువ్వు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీకు చెప్తున్నాడు, మోషే వారి అవిధేయతను గ్రహించి దేవుని ఉగ్రత వారి మీదకి రాకోకుండా వారి కోసం ప్రార్థన చేశాడు. ఈ రాత్రికాల సమయంలో నీవు నీ చుట్టుపక్కల ఉన్న వారి యొక్క అవిధేయతను గమనించగలిగితే, ఒక దినాన దేవుని వాక్య ప్రకారం వారి మీదకి ఉగ్రత వచ్చిందని నీవు గనుక గ్రహించగలిగితే, ఆ ఉగ్రత నుంచి వారు విడిప విడుదల పొందటానికి నీకు మోషే లాంటి ప్రార్థనాత్మ అవసరమని ఈ రాత్రికాల సమయంలో చెప్తున్నాడు. యెహోషువ లాంటి తెగింపు కలిగిన వారు చేయించిన, మీరు పోయే మార్గము సరైనది కాదు, మీరు తీసుకున్న నిర్ణయం సరైనది కాదు, మీరు నడిచే నడవడిక సరైనది కాదని చెప్పే మంచి ధైర్యం కలిగిన వ్యక్తులుగా మీరు ఉండాలని, మంచి మార్గాన్ని బోధించే వ్యక్తులుగా మీరు ఉండాలని దేవుడు ఈ రాత్రికాల సమయంలో, ఈ సమయంలో నీతోనే మాట్లాడుతున్నాడు. సహోదరి, సహోదరుడా, నీతోనే. నీ కుటుంబం ఏమైందో నీకు తెలుసు కదా, నీ బంధువులు ఏమైనారో నీకు తెలుసు కదా. వారిని ప్రేమించాడు దేవుడు, నీ దగ్గరికి ఈ వాక్యం తీసుకొచ్చాడు. ఎందుకంటే నువ్వు దేవునికి రాయబారిగా ఉన్నావు, నువ్వు దేవునికి నీ కుటుంబానికి రాయబారిగా ఉన్నావు, నువ్వు నీ స్నేహితులకి నీ కుటుంబానికి రాయబారిగా ఉన్నావు. అందుకని దేవుడు వర్తమానం పంపుతున్నాడు. మోషే రాయబారిగా మధ్యవర్తిగా ఉన్నాడు కదా దేవునికి, ఇశ్రాయేలు సమాజానికి. అందుకని ఇశ్రాయేలీల దోషాన్ని మోషే వారి మీదకి రాకోకుండా రాయబారిగా ఉండి ఆ ఆ ప్రజల దోషాన్ని కొరకు ప్రార్థన చేశాడు. ఈ రాత్రికాల సమయంలో అన్నీ తెలిసిన నీవు, వారిని గురించి అన్నీ తెలిసిన నీవు, నీవు అలాగే ఉంటే ఒకరోజు హఠాత్తుగా హఠాత్తుగా వారి మీదకి ఏదైనా ఉగ్రత వస్తే అప్పుడు భయంకరమైన విపత్కరమైన పరిస్థితుల్లోనికి నువ్వు దిగజారిపోతావు. నువ్వేమీ చేయలేని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతావు. ఎందుకంటే నీ చేయి దాటిపోయింది. నీ చేయి దాటక మునిపే నువ్వు ప్రార్థన చేయాలా. ఇప్పుడు నీ చే ఇప్పుడు నీ చేతిలో ఉంది వారిని మార్చే వారికి మొట్టమొదటిగా యెహోషువ కాలేబులు యెహోషువ కాలేబులు చక్కని వర్తమానం చెప్పారు. సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయంలో యెహోషువ కాలేబులు ఏడో వచనం, ఎనిమిదో వచనం, తొమ్మిదో వచనం భాగంలో మంచి మంచి మాటలు. అయ్యా, మనకు దేవుడు ఇస్తానన్న వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానాన్ని మనం పొందుకోవాలంటే మన యందు ఆయన ఆనందించాల, నీ మాటల యందు ఆనందించాల, నీ ప్రవర్తన యందు ఆనందించాలి, నీ చూపు యందు ఆనందించాల, నీ నడతల యందు ఆనందించాల. సహోదరుడా, ఇలాంటి మాట నువ్వు చెప్పాలి కదా. నువ్వు చెప్తేనే కదా నీ కుటుంబానికి దీవెన. దేవుడు నీ కుటుంబ నీ కుటుంబంలో ఉన్న వ్యక్తులను బట్టి ఆయన ఆనందిస్తే నీ కుటుంబానికి ఎంత దీవెన. నీ కుటుంబం ఎలా ఉండిద్దంటే ఓబేదెదోము కుటుంబం లాగా ఉండిద్ది, కొర్నేలి కుటుంబం లాగా ఉండిద్ది. కాబట్టి ఈ సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరి, నీతోనే తల్లి, నీకు చెప్పే మాట ఏంటంటే, నీకు చక్కని మాట చెప్తున్నాడు ప్రభు. సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయంలో ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో యెహోషువ కాలేబులు ఆ సర్వ సమాజము బెదిరిపోయి అదిరిపోయి తప్పుడు మాటల చేత తప్పుడు నిర్ణయాలు తీసుకొని వారు ఆ పది మంది చెప్పిన అబద్ధపు సాక్ష్యాన్ని బట్టి వారు పరిగెత్తారు కదా. వారు వెనుదిరిగి ఒక నాయకుడిని సృష్టించుకొని మరలా ఐగుప్తులోనికి, ఆ యొక్క శ్రమల్లోనికి, ఆ పాపంలోనికి, ఆ పాపపు ఊబిలోనే బ్రతుకుదామని వెనుదిరిగి వెళ్దాం అనుకున్నారు కదా. అది నీకు తెలుసు కదా. అలాగే నీ కుటుంబం కూడా ఉందా? అలాగే నీ స్నేహితులు ఉన్నారా? అలాగే నీ బంధువులు ఉన్నారా? అయితే నీతో చెప్తున్నాడు ప్రభు, నీ బాధ్యత ఏంటో తెలుసా? బలా మంచి దాసురాలా అని అనిపించుకోవాలంటే వారి కోసం ప్రార్థన చేయి. బలా మంచి దాసుడా అనిపించుకోవాలంటే వారి కోసం ప్రార్థన చేయి. మనము దేవుని కొరకు ఏమి చేస్తున్నామని ఆయన ఒకరోజు లెక్క అడిగే సమయం వస్తుంది. కాబట్టి నువ్వు చూస్తూ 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 నువ్వు చూస్తూ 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 వారికి కలిగే విపత్తుకరమైన తెగుళ్ళు వారి మీదకి వస్తూ ఉండగా నువ్వు చూస్తూ ఉంటే దేవుడు వారితో పాటు నిన్ను కూడా క్షమించడు. ఎందుకంటే నీ బాధ్యత కదా. అసలు యో యోనాను సైతమే వర్తమానం చెప్పయ్యా అంటే చెప్పకపోతే దేవుడు కొంచెం ఆలస్యం చేసినందుకే, నేను చెప్పలేనని మరొక మార్గాన్ని ఎంచుకున్నందుకే తీసుకెళ్ళి ఇసిరి సముద్రంలో వేసాడు. సముద్రం నుంచి చేప మింగి ఆ చేప సముద్రం అట్టడుగున వెళ్తుంటే ఆయన చేసిన ప్రార్థన అబ్బో బహుభయంకరంగా ఏడ్చి ప్రలాపించి ఆయన ఎంతో అంతరంగ ఆయన మన హృదయానికి అందని మాటలతో ప్రార్థన చేశాడు. అలాంటి విపత్కరమైన పరిస్థితులు తెచ్చుకోవాకు. కాబట్టి నీకు చెప్తున్నాడు, నువ్వు ప్రార్థన చెయ్యి, నువ్వు ప్రార్థన చెయ్యి. యూనాలేగా మనము శ్రమలోనికి వెళ్ళిపోయినాక మరలా వచ్చి మనం మార్పు చెంది మన కుటుంబం కొరకు, మన స్నేహితుల కొరకు, బంధువుల కొరకు, మన దేశం కొరకు ప్రార్థన చేసేవారిగా కాక దేవుడు చెప్పమనగా ఎప్పుడైతే ఇక్కడ వారు నిర్ణయం తీసుకున్నారో వెంటనే యెహోషువ కాలేబులు వారు నిలబడ్డారు, వారి గుడ్డు వస్త్రాలు చించుకున్నారు. అయ్యలారా, యెహోవా మన యందు ఆనందించినడలా, మన ప్రవర్తన యందు ఆనందించినడలా, మన నిర్ణయాలందు ఆనందించినడలా, మన దినచర్య యందు ఆనందించినడలా ఆ వాగ్దాన దేశాన్ని మనము స్వతంత్రించుకుంటాం. నీ కుటుంబానికి చెప్పు, నీ కుటుంబంలో ఏ కొరత కలిగి ఉన్నారో ఆ కొరత దేవుని ద్వారాగా తీరిద్దనే ఆ వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానం వారు పొందుకోవాలంటే వారు ఎలా పొందుకుంటారంటే దేవుని వలన కలిగితే ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెన, ఆయన ఇచ్చే సమాధానం, ఆయన ఇచ్చే సంతోషం, ఆయన ఇచ్చేది ఏదైనా ఎంత నిండారుగా ఉంటుందో. ఆయన ఒక మాట చెప్తున్నాడు యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయంలో అనుకుంటా, చక్కని మాట, ఎవని మనసు నీ మీద ఆనుకున్న వారిని నీవు పూర్ణశాంతి గలవనిగా కాపాడుదు అంటున్నాడు.
పూర్ణ శాంతి కలవానిగా
కాబట్టి నీ కుటుంబం మనసు యెహోవా మీద ఆనుకోవాలా, నీ స్నేహితుల మనసు యెహోవా మీద ఆనుకోవాలా. అలా ఆనుకోగలిగితే వారెంత ధన్యులు. వారిని అలా ఆనుకునే విధంలోనికి నువ్వు నడిపిస్తే నీవెంత ధన్యురాలివి, నీవెంత ధన్యుడివి కదా. సంతోషంగా ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీతో చక్కని మాట, నిన్ను, నీ కుటుంబాన్ని, నిన్ను, స్నేహితుల్ని, బంధుమిత్రుల్ని ప్రేమించి ఆయన చెప్తున్న మాట ఏంటంటే, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు.
వెక్కిరించబడు.
నీవు మోసపోకు, దేవుడేమి వెక్కిరించబడ్డు. నువ్వు మోసపోయేవా, దేవుడు వెక్కిరించబడడు, నీవు మాత్రమే వెక్కిరించబడతావు, వెక్కిరింతల పాలవుతావని నీ కుటుంబానికి చెప్పండి. అలాగా ప్రవర్తించే వారికి చెప్పండి. అలాగా వెనుదిరిగి మరలా ఆ పాపములోనికి, మరలా ఆ లోకములోనికి, మరలా ఆ శాపంలోనికి వెళ్ళాలి అనుకున్న వారిని హెచ్చరించు, హెచ్చరించు, హెచ్చరించమనే దేవుడు నీకు ఈ రాత్రికాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి గొప్ప దీవెన, గొప్ప సంతోషం నీవు కలిగి ఉండాలంటే ఇక్కడ మోషే ప్రార్థన చేశాడు, చక్కని మాట. యెహోవా వెంటనే ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఏమన్నాడు తెలుసా? మోషే, నీ మాట చప్పున, నీ మాట చప్పున అని అన్నాడు.
నీ మాట చొప్పున
అక్కడ చదవండి, ఇరవై వచనం చదువుకుందాం. యెహోవా, యెహోవా నీ మాట చప్పున నేను క్షమించున్నాను.
నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను.
కాబట్టి నీ ప్రార్థనను బట్టి, నీ మాట చప్పున నీ కుటుంబం యొక్క శాపాన్ని వారు పొందుకోకుండా అంటే వారు క్షమాపణ కలిగి ఉండాలి, వారు క్షమా వారు క్షమాపణ పొందుకోవాలా. అలా పొందుకోవాలంటే నువ్వు ప్రార్థన చేయాలా. ప్రార్థన చేసుకుందాం. ఈ కొద్ది నిమిషాలు నీ విన్న వాక్యం ఏదైతే ఉందో, ఆ వాక్యం వలన నీ కలిగిన మేలు ఏదైతే ఉందో, నీతో మాట్లాడినా, నీ అంతరంగంతో మాట్లాడినా, నీ నిద్రపోతున్న ఆత్మీయ జీవితాన్ని రేపాడు ఆయన. నువ్వు నిద్ర ఓయి నిద్రపోతా, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది అని ఈ రాత్రికాల సమయంలో అడుగుతున్నాడు. నిన్ను యూనాలాగా లేపితే, ఈ వాక్యం నిన్ను దర్శిస్తే, నీ కుటుంబం ఆ విధంగా ఉంటే, ఇశ్రాయేలీలు వెనుదిరిగినట్లుగా నీ కుటుంబం ఉంటే, ఇశ్రాయేలీలు వెనుదిరిగినట్లుగా నీ స్నేహితులుంటే, నీ ఇరుగు పొరుగు వారు ఉంటే, నీ బంధువులు ఉంటే, నీ సంఘం ఉంటే, నీ సంఘం ఉంటే ఆ సంఘాన్ని పురికొల్పు, ఆ సంఘాన్ని, ఆ సర్వ సమాజాన్ని పురికొల్పు. ఆ సర్వ సమాజాన్ని నువ్వు పురికొల్పితే దేవుడు ఇదే అధ్యాయంలో యెహోషువాని గురించి ప్రవచనం ఎత్తి మాట్లాడుతున్నాడు. ఆయనే ఆయనే మాట్లాడుతున్నాడు. ఆ సర్వ సమాజాన్ని పురికొల్పిన యెహోషువాని నేను హృదయపూర్వకంగా, యెహోషువ నన్ను ప్రేమించాడు, హృదయపూర్వకంగా నన్ను సేవించాడు అన్నాడు. అలా నువ్వు గనక ఆయన హృదయాన్ని ఎరిగి, ఆయన యొక్క ఆ బాధను, ఆ వేదనను ఎరిగి, ఆయనకు మరలా మరలా ప్రసవ వేదన తీసుకొచ్చే ఆ సంఘటనలను ఎరిగి, అమ్మో నా కుటుంబాన్ని బట్టి ప్రభువుకు మరలా మరలా ప్రసవ వేదన వస్తుంది, నా కుటుంబాన్ని బట్టి అన్ని జనుల మధ్య ఆయన నామం దోషాన్ని పాలవుతుంది, నా స్నేహితులను బట్టి దోషాన్ని పాలవుతుంది, నా ఇరుగు పొరుగు వారిని బట్టి దోషాన్ని పాలవుతుంది అని నువ్వు గుర్తించగలిగితే, నువ్వు ప్రార్థించగలిగితే నీకెంత ధన్యత, నీ కుటుంబం ఎంత ధన్యంగా ఉండిద్ది. నేను నా కుటుంబం యెహోవాను సేవించడం అన్నట్లుగా యెహోషువ నాయకత్వాన్ని అతను కోరుకోలేదు, కానీ నాయకత్వ లక్షణాలు కలిగి దేవుని సన్నిధిలో నడుకున్నా నడుచుకున్నాడు కనుకనే యెహోషువాని దేవుడే ఎన్నుకున్నాడు నాయకుడిగా. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో నిన్ను దేవుడు యెహోషువలేగా నీ కుటుంబం కోసం ప్రార్థన చేయమంటున్నాడు, మోషేలేగా నీ కుటుంబం కోసం ప్రార్థన చేయమంటున్నాడు. సహోదరుడా, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ప్రేమించి నీకు ఇచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని మెలకువగలిగి ప్రార్థించవలసిందిగా ప్రభుపేట మీకు మనం చేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.